మ్యామ్, అసలు అంటే ferty9 fertilities అనేది ఎలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది, ఏ విధంగా యూజ్ అవుతుంది, ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం.
సో కపుల్ ఫర్టిలిటీ సెంటర్కి వచ్చినప్పుడు మనకి wife and husband or both the partners, male partner, female partner ఇద్దరు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్ స్పర్మ్ కలిస్తేనే బేబీ తయారవుద్ది. సో హస్బెండ్ అండ్ వైఫ్ మనకి కోఆర్డినేషన్ ఉంటేనే మనము ఫ్యూచర్లో కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. సో మనకి ఎగ్ ఎంత ఇంపార్టెంటో స్పర్మ్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మనకి ఫీమేల్ పార్ట్నర్ వచ్చి మనకి ఎవాల్యుయేషన్ ఇంపార్టెంట్, స్కానింగ్స్ చేస్తాము, ప్లస్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ప్లస్ ట్యూబ్స్ అనేటివి ఓపెన్ ఉన్నాయా లేదా, యూట్రస్ ఎలా ఉంది, యూట్రస్లో సమస్యలు ఏమున్నాయి మనం ఎవాల్యుయేషన్ చేసుకుంటాము. సో మేల్ పార్ట్నర్కి స్పర్మ్ అనాలిసిస్ ఒకటి చేస్తాము, స్పర్మ్ కదలిక ఎట్లా ఉంది, క్వాంటిటీ ఎంత ఉంది, ప్లస్ అడ్వాన్స్ టెస్ట్లు ఉన్నాయి మన దగ్గర. సో డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేసి రిపీటెడ్గా.
మ్యామ్, అంటే ఏ ఏజ్ వరకు అది మనకంటే ferty9 అనేది యూజ్ అవుతుంది అంటారు?
ferty9 అనేది ఒక కపుల్ ఎవరైతే పిల్లలు అచీవ్ కావాలి, మనకు పిల్లలు ప్రెగ్నెన్సీ అచీవ్ చేయాలి, పిల్లలు కావాలనుకునే వాళ్ళందరికీ హెల్ప్ అవుద్ది. గవర్నమెంట్ మనకు గైడ్లైన్స్ ఇచ్చింది, female partner 50 age and male partner 55కి తగ్గి ఉంటేనే మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేది మనం ఆఫర్ చేయగలుగుతాము.
అబోవ్ 55 అనేది లేదు.
మేల్ పార్ట్నర్కి అబోవ్ 55 లేదు, ఫీమేల్ పార్ట్నర్కి అబోవ్ 50 లేదు. సో ఈ లోపల ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎవరైతే ప్రెగ్నెన్సీ అచీవ్ చేయాలనుకుంటారో depending upon their health status we do advise.
Okay, అంటే మెయిన్గా ప్రెగ్నెన్సీ రాకపోవటానికి అసలు రీజన్స్ ఏంటి అంటారు? అంటే స్పెసిఫిక్గా కొన్ని రీజన్స్ అంటూ ఉంటాయి, సో అవి ఏంటి మ్యామ్?
Yeah, pregnancy రాకపోవడానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయంటే, ఒకటి మనము ఫీమేల్స్లో చూసుకున్నట్టయితే మనకు ఎగ్స్ ఎక్కువ ఉంటాయి లేకపోతే తక్కువ ఉంటాయి, పీసీఓఎస్ అని అంటారు, లేకపోతే ఎగ్స్ తక్కువ ఉండడం పిఓఆర్ అని అంటారు, లేకపోతే మనకి బేబీ తయారయ్యేది ఫెలోపియన్ ట్యూబ్లో కాబట్టి ఫెలోపియన్ ట్యూబ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే బేబీ అతుక్కునేది మనకి యూట్రస్లో కాబట్టి యూట్రస్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో అట్లనే మేల్ పార్ట్నర్ నుంచి మనకు వచ్చేది స్పర్మ్ కాబట్టి స్పర్మ్లో ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే వీళ్ళిద్దరు కలవడంలో ఇబ్బంది ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఏమీ రీజన్ లేకపోవచ్చు, దాన్ని అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటారు. అన్ని టెస్టులు నార్మల్ ఉంటాయి, అంత నార్మల్ ఉంటుంది కానీ పిల్లలు అవ్వరు. సో అది కాకుండా అసలు హస్బెండ్ వైఫ్ చాలామంది కలవనే ఇబ్బంది ఉంటుంది. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అనేది అచీవ్ చేయడం కష్టము, సెక్షువల్ డిస్ఫంక్షన్స్ అని అంటారు, అది కూడా ఒక రీజన్ కావచ్చు. సో మనం ఏదేమైనా కానీ మనకు ఒక్కొక్క కపుల్ని మనం ఇండివిజువల్గా ట్రీట్ చేస్తే మనం డెఫినెట్గా ప్రెగ్నెన్సీ అనేది అచీవ్ చేయొచ్చు.
ఓకే మ్యామ్, అంటే చాలామందికి అంటే ఇప్పుడు జనరేషన్ గ్యాప్లో భాగంగా కొంతమందికి ఆ స్పృహ ఉంది కాబట్టి వస్తున్నారు. బట్ ఇంకా చాలామందికి అయితే ఒక అపోహ ఉంటుంది, అంటే ferty9 fertilities అనేది నమ్మొచ్చా లేదా, వెళ్తే ఎంతవరకు సక్సెస్ అవుతాము అని చాలామందికి ఒక ఫియర్ అనేది ఉంటుంది. సో ఆ ఫియర్ వాళ్ళకి పోవాలి, వాళ్ళు కమాన్ మూవ్ ఆన్ అవ్వాలి, ఇక్కడ దాకా రావాలి, వాళ్ళు సక్సెస్ అవ్వాలి అంటే సో వాళ్ళకి మీరేం చెప్తారు?
యా, సో మనం లాస్ట్ 10 to 11 years నుంచి ఆల్మోస్ట్ మన ferty9 fertility center overall AP Telangana నుంచి మనకు ఒక 10,000 కపుల్స్ బేబీస్తో వెళ్ళారు. సో 10,000 అనేది చాలా బిగ్ నెంబర్ మనకి. సో ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలోనే the highest in terms of patients కానివ్వండి, సక్సెస్ రేట్స్ కానివ్వండి, it's a best fertility center. And మనది ఇంకా ఇండియాలోనే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ రేంజ్లో ఉన్నాము మనము హైయెస్ట్ సైకిల్స్ చేసేది. సో అది మనం ఈ విషయాలు మనం పక్కకు పెడితే, ఇన్ జనరల్గా కూడా మన సక్సెస్ రేట్స్ అనేటివి ఎప్పుడు మనము న్యాచురల్ ప్రెగ్నెన్సీ అండ్ ఐవీఎఫ్ రెండు మాట్లాడాలి. సో న్యాచురల్ ప్రెగ్నెన్సీ మన ఎంతమంది అచీవ్ చేస్తున్నారు అండ్ ఐవీఎఫ్ నుంచి ఎంతమంది ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయని. సో న్యాచురల్గా కూడా చాలామంది పిల్లలతో వెళ్ళారు. అందరు ఐవీఎఫ్ సెంటర్ అంటే వీళ్ళు ఓన్లీ ఐవీఎఫ్ చేస్తారు అనుకుంటారు, అట్లా కాదు. మనకు ప్రెగ్నెన్సీ ఇంపార్టెంట్. సో ఫస్ట్ డెఫినెట్గా మనం న్యాచురల్గానే ట్రై చేస్తాము, దాంతో కాలేదంటే then we will proceed for IVF.
Okay ma'am, అయితే ఇప్పటివరకు చాలా మంది పేషెంట్స్ వచ్చి ఉంటారు, చాలా మందిని చూసుంటారు. సో అందరిలోనూ మీరు ఎక్కువగా చూసిన ప్రాబ్లం ఏంటి, సాల్వ్ చేసిన ప్రాబ్లం ఏంటి?
Yeah, see, మనకి మెయిన్గా ప్రాబ్లమ్స్ ఉండేటివి ఇక్కడ అంటే చాలామందికి ఫీమేల్స్లో ఉంటాయి, మేల్స్లో ఉంటాయి. ఇప్పుడు లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి అయితే ఇద్దరికి 50-50% ఉంది. అండ్ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే రీజన్ లేకుండా ప్రెగ్నెన్సీ రాని కపుల్స్ ఒక 20% మంది ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ రీసెంట్గా చూసే ట్రెండ్ ఏంటంటే లేట్ మ్యారేజెస్ అవ్వడము, లేట్గా పిల్లలు ప్లాన్ చేసుకోవడం, age more than 35 years pregnancy planning కోసం వస్తున్నారు. సో ఇట్లాంటి కపుల్స్ కూడా చాలామంది లాస్ట్ ఇయర్, లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా ప్రెగ్నెన్సీతో వెళ్ళారు. That's an achievement.
Okay ma'am, అయితే ఫైనల్గా మదర్స్ డే సందర్భంగా ఇక ferty9 ఫెర్టిలిటీస్లో ఒక ఆఫర్ అనౌన్స్ చేశారు. So what is the offer, వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది, ఒకసారి వాళ్ళకు కూడా వివరిస్తారా?
Yeah, so మనం ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం ఒక డేట్ని, సపోజ్ ఉమెన్స్ డే కానివ్వండి లేకపోతే మదర్స్ డే కానివ్వండి, మనం we choose that date and we do celebrate the success అనమాట. సో ఈసారి మే 12th నుంచి జూన్ 12th వరకు కూడా మనకి ఒక 20,000 డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఐవీఎఫ్ ప్రొసీజర్స్ మీద. దీన్ని మనం అవకాశంగా వాడుకొని ఎవరైతే ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతున్నారో డెఫినెట్గా యూజ్ అవ్వచ్చు.
Thank you ma'am, thank you so much.